ఫుల్ గా అయితే ఉన్నాయి చూడండి. ఇట్లా అన్నమాట. ఇది పళ్ళు. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. ఎంత అనుకుంటున్నారు కదా, 299 రూపీస్ ఓన్లీ. 399 చూసాం కదండి. ఇవి వచ్చేసి 499 రూపీస్ లో ఉన్న sarees అన్నమాట. ఇవి రీజనబుల్ కాస్ట్ లో మొత్తం అంతా 499 రూపీస్ లో మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పార్టీ వేర్ collection చూస్తున్నామండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇలా మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలా కలర్స్ కూడా వస్తాయి. ఇవి XL వచ్చింది, ఇలా వస్తుంది. 399 ఓన్లీ. 349 రూపీస్ పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. ఇట్లా క్రష్ వస్తుంది అనమాట. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం వచ్చేసాం మన సంతోషం షాపింగ్ మాల్ కి. ఇక్కడ వచ్చేసి మదర్స్ డే సందర్భంగా ఈ నెల 10 అంటే మే నెల 10, 11, 12 తేదీల్లో మనకి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్ ని మిస్ చేసుకోకుండా ఉండాలి అనుకున్నా, అసలు ఆఫర్ ఏంటి తెలియాలి అనుకున్నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అందుకే ఈ మదర్స్ డే సందర్భంగా మీ మదర్ కి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారా? మీరే కాదండి, మన సంతోషం నుంచి కూడా మదర్స్ డే సందర్భంగా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. సో మీరు కూడా మీ మదర్ కి గిఫ్ట్ ఇవ్వాలి, మంచి శారీ మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మన సంతోషం షాపింగ్ మాల్ అయితే విజిట్ చేయండి. ఇంతకీ ఆఫర్ ఏంటి అనుకుంటున్నారు కదా, ఆఫర్ ఏంటంటే ప్రతి 5,000 కొనుగోలు పైన మీకు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ సీకో కుప్పడం sarees ఉచితంగా ఇస్తున్నారండి. మీరు ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా సీకో కుప్పడం sarees. ఇవి ప్రత్యేకంగా మదర్స్ డే సందర్భంగా ఇవి ఎందుకు ఇస్తున్నారు ఆఫర్ అంటే పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా కట్టే విధంగా ఉన్నాయి ఈ sarees అయితే. సో అందుకే ఈ sarees గిఫ్ట్ గా ఇస్తున్నారు. మరి ఇంకా ఈ రోజు collection ఏమేమి ఉంది అవన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళి. ప్రెసెంట్ మనం అయితే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్ లో అన్ని కూడా టాప్స్, అలాగే మనకి 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఎంత నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి అనేది మనం ఇక్కడ చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ 149 రూపీస్. ఇక్కడ చూడండి మీరు, 149 రూపీస్ స్పెషల్ ప్రైస్ లో ఉన్నాయి. ఒకసారి టాప్ కూడా ఓపెన్ చేద్దాం. ఇలా సాటిన్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి లోపల ఉంటాయి, ఇలా ఉంటుంది సాటిన్. ఇలా మనకి ఫ్యాబ్రిక్స్ అయితే డిఫరెంట్ గా ఉంటాయి. అలాగే ఫ్యాబ్రిక్ ని బట్టి కాస్ట్ కూడా ఉంటుంది. ఇదైతే 250 రూపీస్ అండి. ఇట్లా రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి ఒక చిన్న వర్క్ అయితే వస్తుంది, థ్రెడ్ వర్క్ అన్నమాట యోక్ పార్ట్ లో. అండ్ డిఫరెంట్ గా ఉంది ఇది ఒకటి కలర్ కూడా. ఇది వచ్చి కాస్ట్ 199 రూపీస్ అండి. డిజైనర్ ఇలాగా మనకి చిన్న చిన్న ఇవి చూసారా, పర్ల్స్ వచ్చాయి. గోల్డ్ పర్ల్స్ అన్నమాట. గోల్డ్ కలర్ లో ఉన్నాయి, చాలా నీట్ గా ఉన్నాయి. మనకి ఇలాంటి క్లాసిక్ కలర్స్ ఏంటంటే వీడియోలో కొంచెం లైట్ గా కనిపిస్తాయి. బాగుంది టాప్ అయితే 199 రూపీస్ లో ఉంది. ఇలా ఇంకా డిఫరెంట్ ఇందాక మనం చూసాం కదా, సాటిన్ వచ్చేసి 149 రూపీస్ లో గ్రే కలర్ లో కూడా ఉందండి. ఇట్లా చిన్నపిల్లలకి ఇవి బాగుంటాయి, అంటే పార్టీ వేర్ లుక్ లో ఉంటాయి. చిన్నపిల్లలకి రీజనబుల్ కాస్ట్ లో వచ్చేస్తున్నాయి కదా, 149 రూపీస్ ఓన్లీ.
ఇలాగా మనకి ఇంకా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి. రియాన్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి ఇలా అన్నమాట. ఇది 250 రూపీస్ రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇలా మనకి ఇంకా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇక్కడ 99 రూపీస్ నుంచి కూడా ఉంటాయండి టాప్స్. అవి ఉన్నాయేమో లేదో చూద్దాము. 275 అంబ్రిల్లా వస్తుంది ఇలా ఫ్రిల్స్ తోటి, 275 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనకి రియాన్ లోనే ఇలా ఇది ఇక్కత్ డిజైన్ అన్నమాట. ఇది 249 రూపీస్. సో ఇలా సైజెస్ అయితే ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి. అండ్ సాటిన్ లో కూడా మీకు చాలా ఉన్నాయి. ఇది ఒకటి చూద్దాం డిజైనర్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 249 రూపీస్ ఇలా ఉంటుంది. Different fabric, rough and tough గా యూజ్ చేసినా ఎంత బాదినా ఏం కాదనమాట. సో ఇలా డిఫరెంట్ గా ఇవన్నీ కూడా మనకి మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇలా 149 రూపీస్ దగ్గర నుంచి ఇక్కడ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి చూద్దాము. ఇటు వచ్చేసి బటర్ఫ్లై టాప్స్. ఇవి వచ్చి 450 రూపీస్ అండి. ఇది 450 రూపీస్. ఇలా పార్టీ వేర్ టాప్స్ కూడా ఉన్నాయి చూడండి. స్టోన్స్ తో వర్క్ వచ్చింది. ఇది 849 రూపీస్. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్. ఇది బాగుంది చూడండి. ఇది ఒకసారి తీద్దాం. కలర్ బాగుందండి, చాలా బాగుంది కలర్ అయితే. ఇది 649 రూపీస్ అండి, 649 రూపాయలు మాత్రమే. మంచి కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. అసలు ఓన్లీ 649. ఇలాంటివి చాలా టాప్స్ ఉంటాయండి, మనం చూసుకోవాలి కానీ ఇక్కడ మంచి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి మనకి. ఫ్యాబ్రిక్ ని బట్టి డిజైన్ ని బట్టి కాస్ట్ అయితే ఉంటాయి. ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్ తో. సో ఇలా మనకి చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా టాప్స్ వస్తాయి. నెక్స్ట్ అటు వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ కౌంటర్ లో ఉన్న టాప్స్ చూస్తున్నామండి. ఇది 349 రూపీస్ పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. ఇట్లా క్రష్ వస్తుంది అనమాట. ఇది కూడా రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. ఇది కూడా అండి మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చి ఇది కూడా 399 రూపీస్ లోనే. ఒకసారి ఓపెన్ చేద్దాం. మంచి డార్క్ కలర్ అండ్ మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది టాప్ వచ్చేసి. సైజెస్ అయితే ఆల్ సైజెస్ ఉంటాయండి. ఇక్కడ మనం చూసే సైజ్ వచ్చేసి ఎం సైజ్ చూస్తున్నాము, 399 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి వైట్ క్రీమ్ కలర్ అండి. వైట్ అంటే వైట్ కాదు, క్రీమ్ కలర్. ఇది కూడా 399 రూపీస్ లోనే ఉంది. ఇలా ఉంటుంది, మంచి పార్టీ వేర్ అండి. ఇది కూడా యోక్ పార్ట్ అంతా మనకి ఈ విధంగా ఉంటుంది డిజైన్. నెక్స్ట్ వీటిలోని గ్రీన్ చూద్దాము. ఇది కూడా మొత్తం అంతా ఓవరాల్ డిజైన్ వస్తుంది. 379 రూపీస్ ఓన్లీ. ఇది ఓన్లీ 379 రూపీస్. సైజ్ వచ్చేసి మనకి ఎల్ సైజ్ వస్తుంది.
అండ్ ఇంకొకటి బ్లాక్ లో ఇక్కత్ డిజైన్, షో బటన్స్ అన్నమాట. ఇలా ఉంటుంది ఇది కూడా. ఇది 330 రూపీస్, 330 రూపాయలే. సో ఇలా మంచి మంచి టాప్స్ అయితే ఉన్నాయండి. ఇది పింక్ కలర్ వచ్చింది. ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి 399 రూపీస్. నెక్స్ట్ ఫ్యాన్సీగా కావాలనుకుంటే ఫ్యాన్సీ కలర్స్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది, XXL వచ్చింది, ఇలా వస్తుంది. 399 ఓన్లీ. కలర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. సో ఇలాంటి కలర్స్ మీకు నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. అండ్ క్రీమ్ కలర్ లోనే ఇంకొకటి వీ నెక్ వచ్చింది చూడండి, ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి 333, 333 రూపాయలు ఇలా వస్తుంది. ఇట్లా అన్నమాట. సైజెస్ అయితే ఆల్ సైజెస్ ఉంటాయి, మీరు చక్కగా చూసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి. టాప్స్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మనం 3 పీస్ సెట్స్ అండి. పార్టీ వేర్ లుక్ లో ఉన్న 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నాము. ఈ ఒక్కటి అంతా కూడా మనకి మంచి డిజైన్ అయితే వస్తుంది. ఇందులో పర్ల్స్ ఉన్నాయి, బీడ్స్ ఉన్నాయి, థ్రెడ్ వర్క్ వచ్చింది. అలాగే మనకి బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. అండ్ ఇది దుపట్టా, దుపట్టా వచ్చి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది, డిజిటల్ ప్రింట్. సో ఇలా ఉంటుంది 3 పీస్ సెట్ అండి. మనకి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి 1149 రూపీస్, 1149 రూపాయలు. వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలా కలర్స్ కూడా వస్తాయి. ఇవి కాంట్రాస్ట్ అన్నమాట, ఇట్లా వస్తాయి కాంట్రాస్ట్. ఒక దుపట్టా ఒకటి ఓపెన్ చేద్దాము. ఇట్లా వస్తుందండి. మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది, 2 సైడ్స్ డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇలాగా. టోటల్ గా దుపట్టా అయితే ఒకటి ఓపెన్ చేశాను, ఇలా ఉంటుంది. సో వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి, ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాము. ఇది డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. దీనికి కాంట్రాస్ట్, ఇది దుపట్టా కూడా కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. కాస్ట్ వచ్చేసి 1149 రూపీస్. ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలర్స్ చూడొచ్చు. మీకు పిక్ చూడండి, ఇక్కడ కరెక్ట్ గా మీకు ఈ లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా 3 పీస్ సెట్స్ వస్తున్నాయి. ఇది ఫ్లోరల్ డిజైన్ తో వస్తుందండి. రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి ఇవి, చాలా రీజనబుల్ కాస్ట్ లో. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి 599 రూపీస్ ఓన్లీ. దీనికి వచ్చి బాటమ్ ఇది. అండ్ దుపట్టా, దుపట్టా కూడా మనకి డబల్ షేడ్ వస్తుంది. ఇట్లా క్రీమ్ అండ్ ఈ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది దుపట్టా. స్మూత్ గా ఉందండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. 599 రూపీస్ లోనే మీకు మంచి పార్టీ వేర్ గా, హెవీగా కాదు బట్ పార్టీ వేర్ లుక్ లో మనకి మంచి 3 పీస్ సెట్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ ఇవి. మీకు ఇంకా మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్. షాప్ ని విజిట్ చేయండి ఖచ్చితంగా. మీరు ఈ 3 డేస్ ఉన్న మంచి ఆఫర్ అయితే యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ నెల మే నెల 10, 11, 12 తేదీల్లో మనకి 5000 అండ్ ఎబో కొన్న వాళ్ళకి కుప్పడం సీకో శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. ఈ మదర్స్ డే సందర్భంగా యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా collection చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పార్టీ వేర్ collection చూస్తున్నామండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. అసలు లైట్ వెయిట్ ఉన్నాయి బాగా, అండ్ మంచి షైనింగ్ ఉన్నాయండి. నిలబడ్డం లాంటివి ఏమి ఉండవు, గుచ్చుకో అసలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్ కూడా వర్క్ వచ్చింది అనమాట ఇలాగా. ఇవి మొత్తం అంతా జరీ వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. కింద వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది మనకి, విత్ లైనింగ్ కూడా వచ్చింది. సో దీనికి వచ్చేసి మనకి దుపట్టా ఇలా ఉంటుంది. ఇది దుపట్టా అండ్ బాటమ్ వచ్చి ఇలా ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకి సైజెస్ అయితే ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి. 1649 రూపాయలు, 2770 రూపాయలది మనకి 1649 రూపాయలకి వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్. మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ అయినా తెచ్చుకోవచ్చు, అంటే తెప్పించుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి. ఇవి కలర్స్ టోటల్ గా. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ 3 పీస్ సెట్స్ అండి. ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్. ఇంకా కాటన్ అంటే తెలుసు కదా మనకి, ప్యూర్ వస్తుంది కాటన్ అయితే. ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి 3XL size ఇప్పుడు మనం చూసేదైతే. ఇది వచ్చేసి దుపట్టా, ప్యూర్ కాటన్ వస్తుంది దుపట్టా కూడా. అండ్ బాటమ్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 669 రూపీస్. 1130 రూపాయలది మనకి 669 రూపాయలకే వస్తుంది. వీటిలో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇవి కలర్స్. ఇది టాప్ అండ్ బాటమ్, దుపట్టా. వీటిలో ఇవి కలర్స్ కాంట్రాస్ట్ వస్తాయి అన్నమాట మనకి. ఇదిగోండి ఇలా వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి ఇలా వస్తాయి. L to 3XL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి, మీకు ఇంకా డీటెయిల్స్ చెప్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. నెంబర్ కి కాల్ చేస్తే మీకు ఆన్లైన్ కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం కార్డ్ సెట్స్ చూస్తున్నామండి. L to 3XL sizes వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కార్డ్ సెట్ వస్తుంది అనమాట. షార్ట్ లెంత్ వస్తుంది. ఇది టాప్, ఇది బాటమ్. మంచి డిజైనర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. 499 రూపీస్ లోనే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. సేమ్ వస్తుంది మనకి బాటమ్ కూడా, ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుంది, డిజైన్ కూడా సేమ్ వస్తుంది కాబట్టి మనం బాటమ్ చూపించట్లేదు. ఇలా వస్తాయి అనమాట. L to 3XL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది వచ్చేసి ఇలా వస్తుంది బాటమ్. ఇది కూడా మనకి ఓన్లీ 499. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి.
లైట్ చార్ట్ కావాలన్నా ఉంటుంది అండ్ డార్క్ చార్ట్ కూడా. ఇప్పుడు వచ్చేసి మనము గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇక్కడ మంచి పార్టీ వేర్ collection sarees అయితే వచ్చేసాయి చూడండి. మంచి స్టోన్ వర్క్ అన్నమాట. మీకు బోర్డర్ టైప్ లో స్టోన్ వర్క్ వచ్చింది అండ్ పళ్ళులో ఒక చిన్న లీఫ్ లాగా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగా స్ట్రైప్స్ ఉంటాయండి, సెల్ఫ్ వస్తాయి అన్నమాట. చాలా బాగుందండి. ఇది కూడా మంచి పార్టీ వేర్ గా యూస్ చేసుకోవచ్చు. నైట్ టైం ఫంక్షన్స్ కి వాటికి అసలు చాలా బాగుంటది శారీ. కలర్ కూడా చాలా బాగుంది చూడండి, డార్క్ కలర్ వచ్చింది. ఒకసారి లుక్ చూద్దాం ఎలా ఉంటుందో. కాస్ట్ అయితే చెప్తే నిజంగా ఆశ్చర్యపోతారండి, అంత తక్కువ కాస్ట్, రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఇట్లా వస్తుంది శారీ చూడండి, చాలా బాగుంది కదా. గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. ఎంత అనుకుంటున్నారు కదా, 299 రూపీస్ ఓన్లీ. సో వీటిలో మీకు ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. 299 రూపీస్ లోని మీకు sarees వస్తున్నాయి. ఇంకొకటి ఇలా అన్నమాట, అన్ని ఓపెన్ చేయండి. ఇట్లా ప్రింట్ వస్తుంది, ఇదంతా కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. దీనికి బార్డర్ అయితే ఏం లేదు, అంటే డిజైన్స్ వేరు వేరుగా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్, దీనికి బార్డర్ వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్. నెక్స్ట్ శారీ చూడండి, ఇదైతే డబల్ షేడెడ్ అన్నమాట, డబల్ కాదు ట్రిపుల్ షేడెడ్ శారీ. ఇలా లైట్ అండ్ డార్క్ కలర్స్ వస్తాయి. ఇది కూడా మనకి 299 రూపీస్ లోనే ఉంది. సో ఇంకొక కలర్ చూద్దాం, ఇది కూడా చాలా బాగుందండి. మనం ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలాగే దీనికి స్టోన్ వర్క్ వస్తుంది, చాలా చిన్నగా వస్తుంది అనమాట, చిన్న లైన్ వస్తుంది స్టోన్ వర్క్, మిగతాదంతా ప్లెయిన్. అండ్ మనందరి ఫేవరెట్ కలర్ బ్లాక్, ఇది కూడా చాలా బాగుందండి. డిజైన్ చూడండి, ఒక్కొక్కటి ఇప్పటి వరకు మనం చూపించినవి ఏవి కూడా డిజైన్స్ అన్ని సేమ్ ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉంటాయి. దీనికి పళ్ళుకి టాజిల్స్ అయితే వస్తాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి అవైలబుల్ గా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో చెప్పాను కదా, 299 రూపీస్ లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడ అనుకుంటున్నారు కదా, మన సంతోషం షాపింగ్ మాల్ లో బీసెంట్ రోడ్ Vijayawada లో అండి. 299 రూపీస్ లోనే ఈ sarees అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే కాదండి, మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇదిగోండి ఇవన్నీ కూడా sarees. నెంబర్ ఆఫ్ collection చూడొచ్చు. లైట్ చార్ట్ కావాలన్నా లైట్ చార్ట్ కూడా ఉంది, డార్క్ అన్నా డార్క్ ఉంది. అండ్ అసలు ఇవి sarees అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం చూద్దాం. షేడెడ్ శారీ అన్నాను కదా, ఇలా అన్నమాట. ఇట్లా లైట్ డార్క్ ఇలా వస్తాయి. ఇది కూడా 299 రూపీస్ లోనే ఉందండి. సో ఫ్యాబ్రిక్స్ కూడా బాగున్నాయి, మంచి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ బటర్ఫ్లై డిజైన్ లో ఇది ఒక శారీ ఉంది చూడండి. లైట్ కలర్ అయినప్పటికీ మనకి డిజైన్ అయితే చాలా డిఫరెంట్ గా బటర్ఫ్లైస్ వచ్చాయి కదా. ఓ ఇది బ్యాక్ సైడ్ ఉందండి, ఒకసారి ఓపెన్ చేద్దాం ఉండండి. బ్యాక్ సైడ్ కి ఫోల్డ్ చేసి ఉంది. ఇది ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది.
చాలా బాగుంది. బ్యాకే బాగుందని తీసాను, ఇంకా ఫ్రంట్ సైడ్ చూస్తే ఇట్లా మంచి కలర్ఫుల్ గా అయితే ఉందండి శారీ. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది అనమాట మనకి. ఇంకా మనం దీనిలో ఏదైనా కలర్స్ ఉన్నాయి కదా, ఏది వేసుకున్నా సెట్ అయిపోతది. ఇది కూడా మనకి ఓన్లీ 299 రూపీస్ లోనే ఉందండి. మంచి మంచి sarees ఉన్నాయి, ఇంకా మీరు ఓపెన్ చేసి చూసుకోవాలి కానీ చాలా మంచి sarees అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 299 రూపీస్ లోనే. ఇప్పుడు మనం 399 లో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి 399 రూపీస్ లో ఉన్న sarees అయితే చూస్తున్నామండి. ఇదైతే ఫుల్ స్టోన్ వర్క్ అన్నమాట. మనకి ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయండి, మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి చూడండి, ఇట్లా అన్నమాట. ఇది పళ్ళు, ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తున్నాను. మంచి colourful sari and grand look ఉన్న శారీ. నిజంగా దీన్ని మనము ఈజీగా 1000 రూపీస్ అన్నా కొనేస్తాము, అంత బాగున్నాయి పార్టీ వేర్ లుక్ లో. ఇది 399 రూపీస్ కే వస్తుందండి. ఇలా స్టోన్ వర్క్ లో మంచి పింక్ కలర్, మీకు రెడ్ గా కనిపించవచ్చు. ఏంటంటే కొంచెం లైటింగ్ లో కొంత చేంజ్ కనిపిస్తుంటది కొన్ని కొన్ని కలర్స్. ఇదైతే పింక్ కలర్, మంచి పింక్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓన్లీ 399 రూపీస్. సో ఇలాంటి ఆఫర్ లో ఉన్న sarees ని మిస్ చేసుకోకండి. కింద వచ్చేసి మనకి కుర్చీల దగ్గర ఇలా చిన్న అంటే హాఫ్ వరకు వస్తుంది అనమాట. వర్క్ ఇలా వస్తుంది, హాఫ్ వర్క్ ఇట్లా అన్నమాట. పళ్ళు వైపు మాత్రం మనకి ఫుల్ గా వస్తుంది, కింద అంతా కూడా హాఫ్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి కూడా హ్యాండ్ పర్పస్ లో మనకి వర్క్ ఇచ్చారు. ఇలా హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది. చాలా గ్రాండ్ గా ఉంది. 399 రూపీస్ లోనే ఉంది ఈ సారీ అయితే. దీనిలో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇది కూడా 399 ఫుల్ వర్క్. ఇది కూడా ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, ఇది ఇలా అన్నమాట, వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ ఇది కూడా. దానిలోనే ఇది ఒక కలర్ అండి. ఇట్లా కలర్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా డిఫరెన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 399 రూపీస్ లోనే వస్తున్నాయండి. ఇది ఎల్లో కలర్ అండ్ గ్రీన్, ఇది డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అన్నమాట. అండ్ ఇంకొకటి ఓపెన్ చేద్దామండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇలాంటి sarees మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చేసినప్పుడు మనం మిస్ చేసుకోవద్దు. ఇది బ్లౌజ్ అండి. ఇవన్నీ మన Santosham shopping mall, Vijayawada Besant road లో LIC building కి పక్కనే. ఒకసారి ఓపెన్ చేయనా? ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇలా షేడెడ్ వస్తుంది. మనకి బ్యాక్ నెక్ కూడా స్టోన్ వర్క్ వచ్చింది చూడండి. ఇది బ్యాక్ నెక్ స్టోన్ వర్క్ వచ్చింది, బ్యాక్ నెక్ అంతా. హ్యాండ్స్ కి వచ్చేలాగా హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. శారీ కూడా బాగుంది, ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా షేడెడ్ వస్తుంది శారీ. మనకి ఇలా చూస్తే అర్థమైపోతుంది శారీ ఎలా ఉందనేది, ఇలా అన్నమాట. ఇది కూడా 399 ఓన్లీ. సో ఇలాంటి sarees ఇంకా మెంబర్ ఆఫ్ sarees ఉంటాయి. ఆ కౌంటర్ అంతా కూడా అదే అన్నమాట. మనకి 349, 399 ఉన్నాయి కదా. సో ఒక్కసారి అక్కడికి వెళ్ళిపోదాం.
ఇవి 399, 349 రూపీస్ లో ఉన్న sarees అండి. ఇవి ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి ఇదిగోండి డార్క్ కలర్స్ కావాలన్నా ఉంటాయి. ఇలా వర్క్ వస్తుంది అనమాట. లేదు ఇప్పుడు మనం చూసాం స్టోన్ వర్క్స్ లో మనం రెడ్ ఓపెన్ చేసాం కదా, దానిలో వైన్ షేడ్ ఒకటి ఉంది. ఇట్లా ఇంకా చాలా ఉన్నాయండి డిజైన్స్. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ sarees అయితే చూడొచ్చు. ఇది వచ్చేసి గ్రీన్ శారీ ఇందాక చూసాం కదా మనం. సో ఇలాగా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ sarees చాలా ఉన్నాయి. ఇది ఒకటి వర్క్ వచ్చింది చూడండి. అండ్ నెక్స్ట్ ఇది మనం స్కై బ్లూ ఓపెన్ చేసాం కదా, దానిలోనే షేడెడ్ వచ్చాయన్నమాట, డబుల్ షేడెడ్ శారీ. ఇది గ్రే కలర్. 99 చూసాం కదండి. ఇవి వచ్చేసి 499 రూపీస్ లో ఉన్న sarees అన్నమాట. ఇవి కూడా అసలు చాలా బాగున్నాయండి. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్ లో. మొత్తం అంతా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మనకి లైన్స్ టైప్ లో వస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ మంచి పార్టీ వేర్ లుక్ లో ఉన్నాయి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అసలు మంచి డార్క్ కలర్ అండ్ లైన్స్ వచ్చి మనకి చిన్న స్టోన్ వర్క్ వచ్చి చాలా గ్రాండ్ గా ఉంది.
First floor.
499 అంటే నిజంగా అసలు ఎవ్వరు నమ్మరండి, అంత బాగున్నాయి sarees అయితే. చాలా బాగున్నాయి చూసారా, ఇలా వస్తుంది శారీ అయితే. 499 రూపీస్ లో మనకి ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా చూస్తున్నాము. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. పళ్ళు ఇలా మనకి డిజైన్ అయితే వస్తుందండి. షేడెడ్ శారీ అన్నమాట. Double shade, light and dark shade వస్తుంది శారీ అయితే. ఇది కూడా చాలా బాగుంది, ఒకసారి లుక్ చూద్దాం. ఇలా ఉంటుందండి శారీ. ఇట్లా బోర్డర్ వస్తుంది. బోర్డర్ కి వచ్చేసి మనకి స్టోన్స్ వస్తాయి అన్నమాట. అండ్ కలర్స్ కూడా బాగున్నాయి. వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇవిగోండి 499 రూపీస్ ఓన్లీ. కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి, మరి వీడియో లెంత్ అవుతుంది అని చెప్పి కొన్ని sarees మాత్రమే చూపిస్తున్నా. మీరు విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ sarees చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇది పళ్ళు మనం చూసింది. శారీ అయితే ఇలా వస్తుంది, షేడెడ్ శారీ అన్నమాట. స్టోన్ వర్క్ విత్ లేస్ కూడా వస్తుంది. అండ్ వీటిలో ఇట్లా లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా గ్రాండ్ గా ఉంటాయండి 499 రూపీస్ లోనే. అండ్ ఇవి కూడా 499 రూపీస్ లోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. మంచి క్లాసీ లుక్ లో ఉన్నాయి sarees అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకొక శారీ చూస్తున్నామండి, మంచి ఆరెంజ్ కలర్ శారీ. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ కూడా చాలా నైస్ గా ఉంది. బార్డర్ అయితే ఇలా వస్తుంది బార్డర్, ఇదంతా స్టోన్స్ వస్తాయి. సో గ్రాండ్ లుక్ ఉంటుంది. 499 అంటే నిజంగా ఎవరు నమ్మరండి, అంత బాగున్నాయి sarees అయితే. సో చూసారు కదా, వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇంకా కలర్స్ అన్నమాట.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. రెడ్ ఇదైతే చూడండి భలే ఉంది శారీ అయితే. ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో ఇవి డిజైన్స్ అండి. ఇంకా కలర్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా సేమ్ అండి. మనకి 499 రూపీస్ ఓన్లీ. వచ్చేసి ఇప్పుడు digital print stone work sarees అండి. మొత్తం అంతా స్టోన్ వర్క్ బటర్ఫ్లై డిజైన్ మీద వస్తుంది అనమాట మనకి శారీ అయితే. కలర్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ పళ్ళు చూద్దాం మనము. పళ్ళులో హెవీ లుక్ వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది బ్లౌజ్ అన్నమాట. స్మాల్ బటర్ఫ్లైస్ వస్తాయి. ఇది బ్లౌజ్. శారీ టోటల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ టోటల్ లుక్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి కదా. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది బటర్ఫ్లై డిజైన్ కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది అంబారీ డిజైన్ అన్నమాట. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ మనకి డిజిటల్ ప్రింట్ లోనే అంబారీ డిజైన్స్ కూడా వస్తున్నాయి. ఈ కాస్ట్ వచ్చేసి 649 రూపీస్ అండి, 649 రూపాయలు. వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నారు. మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే number of colours designs. Next వచ్చేసి డిజిటల్ ప్రింట్ లోనే స్టోన్ వర్క్ లేకుండా ఇవి sarees అండి. ఇవి వచ్చేసి మనకి 549 రూపీస్ పడతాయి. ఇలా పైన వచ్చేసి ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. శారీ అయితే ఇలా ఉంటుంది టోటల్ గా. చాలా స్మూత్ గా ఉంది. డిజిటల్ ప్రింట్ వస్తుందండి. 549 రూపీస్ ఓన్లీ. వీటిలో ఇలా డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ చాలా స్మూత్ గా ఉంటాయండి. ఈ సమ్మర్ లో మనకి మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ తో ఉన్న sarees అన్నమాట. 549 ఓన్లీ.